మమ్మీ మమ్మీ అంటూ రీతూ పరుగు పరుగున వస్తుంటే, ఆగాగు, నీకు చెప్పాల్సింది చాలా ఉంది, అసలు నీకు చెప్పేదేంది, నువ్వు చేస్తున్నదేంది, నీతో చాలా మాట్లాడాలి, అస్సలు నచ్చట్లేదు, నాకు చపాతీ కర్ర ఇవ్వరా అంటూ కిచెన్లోకి వెళ్ళి చపాతీ కర్ర అందుకుంది రీతూ చౌదరి తల్లి. కానీ ఇదేదో కామెడీ కోసం చేసింది కాదు, బాధతో ఆవేదనతో చేసిన పని. నువ్వు ఇలా చేస్తే తట్టుకోలేను, నీకు తెలుసు కదా అంటూ కూతుర్ని గాడిన పెట్టే ప్రయత్నం చేసింది. బిగ్ బాస్ హౌస్లో రీతూ చౌదరి తల్లి వచ్చింది. వచ్చి రావటంతో కూతురు ఎలా ఉంది ఏమిటి అని అడగకుండా చపాతీ కర్ర ఏది అంటూ వెతుక్కుంది. నీకుంది, నీకసలేం చెప్పాను, నువ్వేం చేశావు అంటూ గట్టిగానే క్లాస్ పీకింది. నేను చెప్తున్నదేంటో నీకు అర్థమవుతోంది కదా, ఏమంటున్నానో తెలుస్తోంది కదా అని పదే పదే చెప్పింది. అయితే తల్లి ఏం చెప్తుందో ఏం ఉద్దేశంతో అంటుందో రీతుకు అర్థమవుతూనే ఉంది. కానీ ఆమె తల్లి నోరు నొక్కేయటానికి ప్రయత్నించింది, అర్థం కానట్టుగా నటించింది. కానీ కూతురు పరువు, క్యారెక్టర్ బజార్న పడుతుందంటే ఏ తల్లి మాత్రం సహిస్తోంది? అందుకే పదే పదే జాగ్రత్త జాగ్రత్త, నీ ఆటను వాడుకో, నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది కదా అంటూ పాపం వెళ్లే వరకు ఒక వంద సార్లైనా ఈ మాట చెప్పింది రీతు చౌదరి తల్లి. కానీ హౌస్ నుంచి ఆమె అలా అడుగు పెట్టిందో లేదో మళ్ళీ ఆమె కథ మామూలే. ఆ పవన్తో మళ్లీ సోఫా ఎక్కేసింది. ఈ సందర్భంలో రీతు చౌదరి ఓ మాజీ కెప్టెన్ని గుర్తు చేసింది. ఆమె ఎవరో కాదు, the great Siri Hanumanth. Bigg Boss season five గుర్తుంది కదా, ఏ మాత్రం క్రేజ్ లేని వీజే సన్నీ విన్నర్ అయితే దేశంలో హయ్యెస్ట్ ఫాలోవర్స్ ఉండి నెంబర్ వన్ యూట్యూబర్గా, పాపులర్ నటుడిగా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన షణ్ముఖ్ జస్వంత్ రన్నర్ అయ్యాడు. బిగ్ బాస్కి ముందు షణ్ముఖ్ జస్వంత్ ఒక వెలుగు వెలిగాడు. కానీ బిగ్ బాస్ హౌస్ తర్వాత అడ్రస్ లేకుండా పోయాడు. బిగ్ బాస్కి వెళ్లి జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న వాళ్ళలో షణ్ముఖ్ జస్వంత్ ఒకడు. ఆ సీజన్లో అతని జీవితం బుగ్గుపాలు అవటానికి మెయిన్ రీజన్ అయితే సిరి హనుమంత్. కెరియర్ పరంగానే కాదు, అతని పర్సనల్ లైఫ్ పై కూడా పెద్ద దెబ్బే కొట్టింది ఆ సీజన్లో. రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు. తప్పంతా సిరి హనుమంతు పైనే వేయలేం, కానీ జరిగిన నష్టంలో షణ్ముఖ్ జస్వంత్ స్వయం కృపారాధం కూడా ఉంది. బిగ్ బాస్ సీజన్ ఫైవ్లో సిరి హనుమంత్, షణ్ముఖ్ జస్వంత్లు ఫైనలిస్టులు. విన్నర్ కావాల్సిన షణ్ముఖ్ రన్నర్ కాగా అతనితో ప్రేమాయణం సాగించిన సిరి హనుమంత్ ఫైనలిస్ట్ అయింది. నిజానికి బిగ్ బాస్ హౌస్లో ప్రేమలు, ఎఫ్ఐఆర్లు చాలా సర్వసాధారణం. షణ్ముఖ్, సిరి హనుమంతులు లవ్వాడుకోవటం, రొమాన్స్లు చేసుకోవడాన్ని కూడా తప్పు పట్టలేం. ఏదో వయసులో ఉన్నారు కాబట్టి అలా చేశారనుకున్నారు అనుకోవచ్చు. బట్ ఇక్కడ సమస్య ఏమిటంటే షణ్ముఖ్ జశ్వంత్కి ఆల్రెడీ దీప్తి సునైనా అనే వెల్ నోటెడ్ లవర్ ఉంది. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ముందు వరకు వీరిద్దరూ పీకల్లోతు ప్రేమలో ఉన్నారు. అలాగే సిరి హనుమంత్కి శ్రీహాన్ అనే లవరు ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా తెగ ప్రేమించేసుకుంటున్నారు. కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత సిరి హనుమంత్ శ్రీహాన్ని పక్కన పెట్టి షణ్ముఖ్తో కనెక్ట్ అయింది. ఇటు షణ్ముఖ్ దీప్తి సునైనను పక్కన పెట్టి సిరి హనుమంతుతో కనెక్ట్ అయిపోయాడు. వీళ్ళిద్దరూ బిగ్ బాస్ హౌస్లో ప్రేమాయణం సాగించి హగ్గులు ముద్దులతో చెలరేగిపోయారు. ప్రేమించుకుంటే తప్పులేదు, కానీ బయట ఉన్న శ్రీహాన్ కానీ దీప్తి సునైన కానీ ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంటే షణ్ముఖ్ సిరిలు వాళ్ళని మర్చిపోయి వీళ్ళిద్దరూ రొమాన్స్ చేసుకోవటం ఆ సీజన్లో the worst relationship వీళ్ళది. ఆ సీజన్లోనే కాదు, ఎంటైర్ బిగ్ బాస్ హిస్టరీలోనే అన్హెల్దీ రిలేషన్షిప్ అంటే షణ్ముఖ్ సిరిలదే. అయితే సిరి షణ్ముఖ్లు హద్దులు మీరి ప్రవర్తించటంతో అది చూసేవాళ్ళకి చాలా అసహ్యంగా అనిపించేది. బయట వాళ్ళకే అలా అనిపిస్తే ఇక కన్నవాళ్ళకి ఎలా ఉంటుంది? అందుకే ఈ సీజన్లో ఫ్యామిలీ వీక్కి వెళ్ళినప్పుడు సిరి హనుమంత్ తల్లి గట్టిగానే గడ్డి పెట్టింది. మీరిద్దరు బాగా దగ్గరైపోతున్నారు, జనానికి నచ్చటం లేదు, షణ్ముఖ్ని నువ్వు పదే పదే హగ్ చేసుకోవటం అస్సలు నచ్చటం లేదు అని సిరి హనుమంత్కి గడ్డి పెట్టగా, ఆ టైంలో ఇప్పుడు డెమాన్ పవన్ మొహం ఎలాగైతే మాడిపోయిందో సేమ్ షణ్ముఖ్ ఫేస్ కూడా ఒక్కసారిగా మాడిపోయింది. ఒక అన్నగా తమ్ముడిగా సాయం చేస్తే చెయ్యొచ్చు, కానీ మరీ హగ్గులు చేసుకోవటం నచ్చటం లేదని సిరి తల్లి చెప్తుంటే అన్నా తమ్ముడు అనకమ్మ ఫ్రెండ్ అంటూ తల్లి మాటలని పెడచెవిన పెట్టింది సిరి హనుమంత్. దానివల్ల సిరి హనుమంత్ కెరియర్కి వచ్చిన నష్టమేమీ లేదు. కానీ పీక్స్లో ఉన్న షణ్ముఖ్ కెరియర్ కొలాప్స్ అయిపోయింది. వెబ్ సిరీస్లు, సినిమాలు, యూట్యూబ్ వీడియోలతో ఫుల్ ఫామ్లో ఉన్న షణ్ముఖ్కి బిగ్ బాస్ తర్వాత కెరియర్ ఖతమైపోయింది. సిరితో ఎఫైర్ కారణంగా ప్రేమించిన దీప్తి సునయన బ్రేకప్ చెప్పేసింది. బిగ్ బాస్ టైటిల్ చేజారిపోవడమే కాదు, షణ్ముఖ్పై ఉన్న మంచి ఒపీనియన్ కూడా పోయింది. ఇక సినిమాలు, వెబ్ సిరీస్ అవకాశాలు కూడా పాయాయి. వీటికి తోడు కేసులు, వివాదాలు షణ్ముఖ్ని వెంటాడుతుండటంతో అతని కెరియర్ ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు ఈ సీజన్లో కూడా డెమాన్ పవన్, రీతు చౌదరిలు నాటి షణ్ముఖ్ సిరిలను గుర్తు చేస్తున్నారు. అప్పట్లో సిరి హనుమంత్ తల్లి వచ్చి కూతురి క్యారెక్టర్ బజార్న పడకుండా ఎలాగైతే జాగ్రత్తలు చెప్పిందో, ఇప్పుడు కూడా రీతు చౌదరి తల్లి కూడా అలాగే చెప్పింది. బట్ కామన్ థింగ్ ఏంటంటే అప్పట్లో సిరి ఎలాగైతే తల్లి మాటను పట్టించుకోలేదో, ఇప్పుడు కూడా రీతు కూడా తల్లి మాటను పట్టించుకోలేదు. దారుణం ఏమిటంటే నామినేట్ చేసి ఆమె గుండెల్లో గుచ్చినా కూడా రీతుకి బుద్ధి రావట్లేదంటే. ఇక డెమాన్ పవన్ గురించి ఆమె దగ్గర ఎంత చెప్పినా చెవిటోడి చెవిలో శంఖం ఊదినట్టే. బిగ్ బాస్ హౌజ్లో ఆఖరి మజిలీలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఇక హౌస్కి గత వారం తనుజ కెప్టెన్ కాగా భరణి, రీతు చౌదరి, సంజన, దివ్య తప్ప మిగిలిన వాళ్ళంతా హౌస్కి కెప్టెన్ అయ్యారు. అయితే రీతు చౌదరి ఇప్పటి వరకు కెప్టెన్ కాలేకపోయినా కూడా ఫిజికల్ టాస్కులలో చివరి వరకు టఫ్ ఫైట్ ఇస్తూనే ఉంది. వచ్చినట్టే వచ్చి ఆమె కెప్టెన్సీ అవకాశం చేజారిపోగా ఈ వారం ఆమె కల నెరవేరింది. ఎట్టకేలకు బిగ్ బాస్ హౌజులోకి కెప్టెన్ అయింది రీతు చౌదరి. మిగతా విషయాలను పక్కన పెడితే ఫిజికల్ టాస్కులలో తొలివారం నుంచి కూడా రీతు గట్టి పోటీ ఇస్తోంది. అయితే ఆమెకు అదృష్టం కలిసి రాకపోవటంతో చివరి వరకు వచ్చి వెనుక తిరుగుతోంది. అయితే ఈ పన్నెండవ వారం రీతు చౌదరి కెప్టెన్ అయింది. దానికి సంబంధించిన ప్రోమో చూస్తే ఈ వారం కెప్టెన్సీ టాస్కులో భాగంగా రెడ్ టీం వర్సెస్ బ్లూ టీంల మధ్య ఫిట్టింగ్ పెట్టారు బిగ్ బాస్. నిన్నటి వరకు ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్లలో ప్రేమ ఆప్యాయతలు తన్నుకొచ్చేశాయి కంటెస్టెంట్లలో. ఇక ఈ పదకొండో వారం కెప్టెన్సీ టాస్కులో ఆ ప్రేమ ఆప్యాయతలన్నీ మొత్తం మటాషయ్యాయి. వాళ్ళ పాత్రలన్నీ వదిలి మళ్ళీ కొత్త పాత్రల్లోకి దిగిపోయారు. మాన్ స్టార్ ఎవరిని తింటే వాళ్ళు కెప్టెన్సీ రేసు నుంచి తప్పుకున్నట్టే అని వాళ్లకు టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. అయితే కెప్టెన్సీ కంటెండర్స్గా నేను అవుతానంటే నేను అవుతానని అంటున్నారు. కాబట్టి ఆల్రెడీ తనుజ దివ్యల మధ్య మాటల తూటాలు పేలి పర్సనల్ అటాక్ వరకు వెళ్ళింది. ఇక ఇప్పటికే అందరికంటే ఎక్కువసార్లు కెప్టెన్ అయిన ఇమాన్యుయల్ ఈసారి కూడా నాకే కావాలంటూ రచ్చ మొదలుపెట్టాడు. నాకిచ్చిన టాస్కులన్నీ బాగా ఆడుతున్నాను, గెలుస్తున్నాను కూడా, కెప్టెన్సీ కూడా నేనే ఆడి గెలిచానే, కాబట్టి నేను తప్పుకోవడం అంటే నా వల్ల కాదు అని అనేశాడు. దాంతో సంజనకి మండింది. లోపలికి వెళ్ళి రెడ్ వైపు ఆటను మలుపు తిప్పింది. తర్వాత దివ్యవంతు రావటంతో భరణితో డిస్కషన్ నడిచింది. నేను వెళ్ళను, టాస్క్ ఆడి మిమ్మల్ని గెలిపించాను కాబట్టి నన్ను కంటెండర్స్ను చేశారు, అంతా నా గొప్పే అన్నట్టుగా చెప్పింది. దాంతో భరణి అంటే నా వల్ల నీకేం హెల్ప్ జరగలేదా అని అడిగాడు. దాంతో దివ్య ఆడుకోండి, మీరిద్దరూ కూర్చొని ఆడుకోండి అంటూ అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత బ్లూ టీం నుంచి కళ్యాణ్ వెళ్లటంతో ముగ్గురు పోటీ పడ్డారు. దివ్య, సంజన ఇద్దరు కలిసి కళ్యాణ్పై అటాక్ చేస్తున్నారు. ఓవరాల్గా జరిగిన ఈ టాస్కుల్లో బ్లూ టీంలో ఉన్న రీతూ చౌదరి కెప్టెన్ అయిందనేది లేటెస్ట్ అప్డేట్. ఈ వారంలో రీతు తల్లి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి నువ్వు కెప్టెన్ అవ్వాలని కోరింది. అదే వారంలో రీతు కెప్టెన్ కావటం ఆమెకి బూస్టింగ్ లాంటిది. కెప్టెన్ అయితే ఇమ్యూనిటీ వస్తుంది కాబట్టి ఈ వారం రీతు నామినేషన్లోకి రానట్టే. ఇక మిగిలింది రెండే వారాలు కావటంతో రీతు గ్రాండ్ ఫినాలేలో అడుగుపెట్టే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.